ఉలవలు చారు కోసం పట్టిన పొడి అండి ఇది. రెండు చెంచాలు తీసుకున్నాను. ఉల్లిపాయలు, ఉప్పు, రెండు గ్లాసులు నీళ్ళు పోసానండి. పొడి గడ్డలు కట్టిందండి, కలిపి పోస్తాను. కరివేపాకు అండి, ఉల్లిపాయలు, ఉలవ ఉలవల పొడి నీళ్ళలో కలిపానండి, గడ్డ కట్టుకుని ఉంటుందని. ఆ పొడిలో ఉప్పు, చింతపండు, ధనియాలు, జీలకర్ర పొడి, జీలకర్ర వేసి పట్టానండి పొడి. నేను ఉప్పు, కారం, మిరపకాయలు కూడా వేసి పెట్టా. ఎంత ఉడికిన తర్వాత ఉప్పు, కారం, పులుపు చాలకపోతే చూసి వేసుకుంటానండి. బాగా మ గంట సేపు, గంట గంటన్నర మరగనియ్యాలి. అయ్యా నీళ్ళు సరిపోలేదండి, ఇంకో గ్లాస్ పోసాను. ఆ ఉప్పు కారం ఎందుకు వేసానంటే పొడిలో పట్టేటప్పుడు, పొడి పట్టేటప్పుడు పాడవకుండా ఉంటుంది ఉప్పు అని చెప్పి వేసానండి. ఉప్పు కారం వేస్తే పాడవదు కదా ఎక్కువ రోజులున్నా, అందుకని వేసాను. అదే ఆ రెండు గ్లాసులు నీళ్ళు పోతే సరిపోవాలంటుంటే ఒక గ్లాస్ పోసి మరగనెత్తున్నానండి. ఉప్పు కారం కూడా సరిపోలేదు. ఇదిగోండి ఉప్పు, కారం, పసుపు వేసాను, కొంచెం చింతపండు. ఒక అరగంట అయిందండి, ఇంకా ఒక అరగంట పైనే మరగాలి. మిరపకాయ, ఆవాలు, జీలకర్ర.
ఉడికిందండి కొంచెం. ఉలవచారు అయిపోయిందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి వీడియో చూసినందుకు.